ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము మరియు మమ్రి దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యహోవా అతనికి కనబడెను అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉండిరి అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరుగెత్తి నేలమట్టుకు వంగి ప్రభువా నీ కటాక్షము నా మీద నున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు నేను కొంచెము నీళ్లు తెప్పించేదను దయచేసి కాళ్ళు కడుగుకొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి కొంచెం ఆహారము తెచ్చేదను మీ ప్రాణములను బలపరుచుకొనుడి తరువాత మీరు వెళ్ళవచ్చును ఇందు నిమిత్తము గదా మీ దాసుని ఉండకు వచ్చి రనను వారు నీవు చెప్పినట్లు చేయమనగా అబ్రహాము గుడారములో నున్న చారా త్వరగా వెళ్ళి నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాను మరియు అబ్రహాము పశువుల మందకు పరుగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించాను వాడు దాన్ని త్వరగా సిద్ధపరచెను తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ధ ఆ చెట్టు క్రింద నిలుచుండెను వారతనితో నీ భార్య అయిన షారా ఎక్కడ నున్నదని అడుగగా అతడు అదిగో గుడారములో నున్నదని చెప్పాను అందుకన మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను అప్పుడు నీ భార్య అయిన షారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను షారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమందు వినుచుండెను అబ్రహామును షారాయును బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి స్త్రీధర్మము షారాకు నిలిచిపోయిన గనుక షారా నేను బలము ఉడిగిన దానైన తరువాత నాకు సుఖము కలుగునా నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు గదా అని తనలో నవ్వుకొనెను అంతటా యహోవా అబ్రహాముతో వృద్ధురాలనైనా నేను నిశ్చయముగా ప్రసవించేదనా అని షారా నవ్వనేలా యహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా మీదటికి ఈ కాలమున నిర్ణయకాలమందు నీ వద్దకు తిరిగి వచ్చేదను అప్పుడు షారాకు కుమారుడు నేను షారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన అవును నీవు నవ్వితివనెను అప్పుడు ఆ మనుషులు అక్కడ నుండి లేచి సొదుమా తట్టు చూచిరి అబ్రహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను అప్పుడు ఏహోవా నేను చేయబో కార్యము అబ్రహామునకు దాచేదన అబ్రహము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును ఎట్లనగా యహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలువజెయ్యునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు ఎహోవ మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు అతని నెరిగి ఉన్నానెను మరియు యహోవ సుధుమ గుమర్రాలను గూర్చిన గొప్పది గనుకను వాటి పాపము బహుభారమైనది గనుకను నేను దిగిపోయి నా ఎద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూసేదను చేయని ఎడలా నేను తెలుసుకుందునెను ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదమ వైపుగా వెళ్ళిరి అబ్రహాము ఇంకా ఎహోవా సన్నిధిని నిలుచుండెను అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లా నేను దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయదువా ఆ పట్టణములో ఒకవేళ ఏ పది మంది నీతిమంతులుండిన ఎడలా దానిలోనున్న నున్న ఏ పది మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక నీతిమంతుని దుష్టులతో సమముగా ఎంచుట నీకు దూరం సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు ఎహోవా సుధుమ పట్టణములో ఏ పది మంది నీతిమంతులు నాకు కనబడిన ఎడలా వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదు నేను అందుకు అబ్రహాము ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను ఏ పది మంది నీతి మంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనము చేయుదువా అని మరలా అడిగేను అక్కడ నలభది ఐదుగురు నాకు కనబడిన ఎడల నాశనము చేయనెను అతడింకా ఆయనతో మాట్లాడుచు ఒకవేళ అక్కడ నలభై మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ నలభది మందిని బట్టి నాశనము చేయక ఎందునని చెప్పగా అతడు ప్రభువు కోపపడని ఎడల నేను మాట్లాడేదను ఒకవేళ అక్కడ ముప్పది మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన అక్కడ ముప్పది మంది నాకు కనబడిన ఎడల నాశనము చేయననెను అందుకతడు ఇదిగో ప్రభువుతో మాటలాడ తెగించి తిని ఒకవేళ అక్కడ ఇరువది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ ఇరువది మందిని బట్టి నాశనము చేయకుందునగా అతడు ప్రభువు కోపపడని ఎడలా నేనింకొక మారే మాటలాడెదను ఒకవేళ అక్కడ పది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి నాశనము చేయక ఇందునెను ఎహోవా అబ్రహాముతో మాటలాడుట చాలించి వెళ్ళిపోయెను అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళెను